మనం అట్లా చేసినాం కదా, అంటే అది కరెక్ట్ ప్రాసెస్లో పోయినట్టేనా లేకపోతే అట్లా?
కరెక్ట్ ప్రాసెస్లోనే పోయినట్లు. ఎందుకంటే నాన్న, అంటే గురుదేవుల ఫోటో పెట్టామని చెప్పా.
అట్లా అంటున్నా. అంటే ఒక్కరే మీరు అదే అన్నంతో పాటు అది ఇది రెండు మీరే వేశారు కదా.
ఇది వేసాం కదా. అవును, యాక్చువల్గా ఏంటంటే స్త్రీలని అగ్ని స్వరూపాలుగా చెప్తారు వేదంలో. అసలు యజ్ఞం అనేది మొదలు పెట్టాల్సింది స్త్రీలే. తర్వాత పురుషుడికి యజ్ఞాధికారం వివాహం అయిన తర్వాతే వస్తుంది, అప్పటిదాకా రాదు. స్త్రీకి అలా కాదు, స్త్రీకి మొదటి నుంచి యజ్ఞం చేసే అధికారం ఉంటుంది. అయితే జనరల్గా ఏంటంటే మనకి స్థూలదేహం ఇచ్చేది అన్నము, సూక్ష్మదేహం ఇచ్చేది స్థూలదేహం ఇచ్చేది తల్లి, సూక్ష్మదేహం ఇచ్చేది తండ్రి అంటారు. కాబట్టి ఇప్పుడు మనం ఇది అర్పణ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే నెయ్యి తొందరగా హుతమైపోతుంది, అన్నము కొద్దిగా టైం పడుతుంది హుతం అవ్వటానికి. సో కానీ అగ్ని అనేది అప్పుడు మామూలుగా మనం యజ్ఞం చేయటానికి మొదలుపెట్టేటప్పుడు అగ్ని కార్యం చేయటం అనేది స్త్రీకే యాక్చువల్గా అర్హత. ఎందుకంటే ఆమె దగ్గర అక్కడి నుంచే అగ్ని వచ్చి అక్కడ అందులో వేయటం జరుగుతుంది అనమాట. వాళ్ళైనా అలా తీసుకోవటం జరుగుతుంది. సో కాబట్టి స్త్రీలు అనేక అనేక రకాలైనటువంటి మన వేదాలలో యజ్ఞాలు చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. సో కాబట్టి ఇందులో మనం సంకోచించాల్సి ఏమీ లేదు. గాయత్రి మాత కూడా అమ్మవారే. గాయత్రి మాతకి యజ్ఞం చేయటం అంటే అమ్మవారికి చేయటమే అనేది. కాబట్టి తప్పకుండా మనం అలా చెయ్యొచ్చు, అందులో ఏమీ దోషం లేదు. ఎందుకంటే గురుదేవులను ఎందుకు నేను అక్కడ పెట్టుకున్నాము అంటే వారు చేసినటువంటి సేవలు నిరంతరము మన మదిలో ఉండాలి. వారు చేసినటువంటి కార్యక్రమాలు, మొదలుపెట్టినటువంటి కార్యక్రమాలు మనం ఏ విధంగానూ మరుపు తెచ్చుకోవటానికి వీలు లేదు. కాబట్టి వారిని కూడా మనం ఆహ్వానించి మిగతా గురుదేవులందరితో పాటు మనం చేయటం జరుగుతున్నది. అంతవరకు ఓకే. ఇంకా అయితే ఇంకా చాలా చాలా విషయాలు కూడా ఏంటంటే వేదాంతము వ్యతిరేకము మేదిని లోపల.
అది మూడో జన్మ. అది మూడో జన్మ.
అంటే మూలజనుల కంటే ఏంటంటే మామూలుగా ఈ సెంటిమెంట్స్ కాదు, ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా మానవ కల్పితాలే. అంటే మన యొక్క వీలు ప్రకారం చేసినటువంటివి ఇవన్నీ కూడా. వీలు ప్రకారం అంటే ఏంటి, ఎలా అంటే సంఘంలో మనుషులు బతకటానికి కొన్ని గురుతుల కోసం ఏర్పాటు చేశారు ఇవన్నీ కూడా. అయితే అవన్నీ కూడా ఏంటంటే ఒక కట్టుబాటు, ఒక నియమము, ఒక పద్ధతి. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చాం, మనం అందరం ఒక రకమైన బొట్టు పెట్టుకుంటాం. ఇంకో చోట ఇప్పుడు మనకి ఏంటి, చంద్రయాలు 3 రకాల బొట్లు పెట్టాలి అని చెప్పాడు. సత్వరజస్తమో గుణాలను ఇండికేట్ చేసేటటువంటి బొట్లు పెట్టాలి. ఫస్ట్ విభూది సత్వగుణం, అదేంటి కుంకుమ రజోగుణం, అదేంటి గంధము తమో గుణం. ఈ విధంగా 3 రకాలైనటువంటి గుణాలతో కూడినటువంటి బొట్టును ధరించాలి అని చెప్పి అది ఒక అర్థం చెప్పారు. అలాగే ఆయన ఏమంటారంటే అండం పిండం బ్రహ్మాండం, శుక్లము శోణితము తర్వాత శుద్ధ సత్వం, ఈ మూడు కలిస్తేనే మన యొక్క శరీరం ఏర్పాటు అవుతున్నవి కాబట్టి దానికి ప్రతీకగా ఈ మనం ఈ విభూతులు పెడుతున్నామని అంటాం. అయితే అది రకరకాలుగా ఉపయోగపెడతారు. కొంతమంది ఏంటంటే విభూది పెట్టడం అనేది మామూలుగా కొంతమందికి ఇష్టపడరు. అంటే మామూలుగా వైష్ణవులు విభూది పెట్టుకోరు. వైష్ణవులు విభూది పెట్టుకోరు, వాళ్ళు గంధము కుంకుమ మాత్రమే ధరిస్తారు. విభూది అనేది శ్మశానంలో వాళ్ళే పెట్టుకుంటారు కాబట్టి మేము పెట్టుకోమని చెప్పి వైష్ణవులు అసలు విభూది పెట్టరు. ఈవెన్ గణపతిని శివుడిని కూడా వాళ్ళు పూజించరు. సో ఇవన్నీ కూడా ఏంటంటే విష్ణు వేరు, కృష్ణుడు వేరు, రాముడు వేరు, లేకపోతే శివుడు వేరు అనేటటువంటి తత్వం, ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరికి ఇష్టమైనటువంటి ఆచార వ్యవహారాలు వాళ్ళ యొక్క కులములో ఉండేటటువంటి విశిష్టతని బట్టి వాళ్ళ ఆచారాలు బట్టి ఇవన్నీ ఏర్పడ్డాయి. అయితే అల్టిమేట్గా అంటే ఏంటి, చివరగా మన ఆధ్యాత్మికతకు వచ్చేటప్పటికి లేదా ఈ అంతర్యోగానికి వచ్చేటప్పటికి లేకపోతే భగవంతుడి నిజమైన భగవంతుడి జ్ఞానం తెలుసుకునేటప్పటికీ ఇవన్నీ కూడా ఒక శూన్యం కింద ఏర్పడిపోతాయి. వీటన్నిటికీ వేటికి కూడా విలువ లేకుండా అయిపోతుంది. ఓన్లీ ఒకటే, జననము మరణము. జననం ఆల్రెడీ మనది అయిపోయింది. మరణానికి సమాయుత్తం కావటం, మరణానికి వచ్చేటప్పటికి ఇవి ఏ సెంటిమెంట్లు లేవండి. నువ్వు పోయిన తర్వాత ఎన్ని చేస్తే ఏం లాభం, ఏమైనా ఉందా? దానికి లాభం ఏమీ లేదు. Whatever maybe, whatever నువ్వు ఎన్ని అలంకారాలు చేసినా, ఎన్ని ఉపచారాలు చేసినా, ఎంత గొప్పగా మనం కట్టినా, సమాధి కట్టినా, ఏది చేసినా there is, అంటే దానికి ఒక వాల్యూ లేదు. సో అలాగే ఏం చెప్తున్నదంటే మృత్యు అనేది పుట్టిన ప్రతివాడికి ఖచ్చితంగా జరిగేదే, అందులో అసలు ఎక్సెప్షన్ ఎవరికి లేదు. యముడిని ఒరే నువ్వు అసలు నా దగ్గరికి రాకొని ఎంత దూరం తోలినా యముడు వచ్చే తీరుతాడు. ఏదో ఒక రోజు యముడు అంటే ఏంటి? ఆ మృత్యువుకి అధిపతి అంతే, ఆయన యొక్క డ్యూటీ అది. ఇప్పుడు ఎలాగ గురువులైతే ఎవరో ఒకసారి మన మధువును ఎవరో అన్నారు, మీరు అనటానుకున్నారు మేము పట్టానుకున్నామని ఊరికే అన్నాడు. మీరంతా అంటానుకున్నారు మేము పట్టాను. మరి డ్యూటీ, గురువుగారి డ్యూటీ అదే అయ్యింది. మనలో ఉన్నటువంటి గుణదోషాలని వెతికి చెప్పటం ఆయన డ్యూటీ అయ్యింది. అలాగే యమధర్మరాజు డ్యూటీ ఏమైంది? మన టైం వచ్చినప్పుడు మనం తీసుకెళ్ళటం ఆయన డ్యూటీ అయింది. ఒరే నువ్వు దుర్మార్గుడురా, నువ్వు రావద్దురా అని యముడిని మనం పూజించకుండా, పూజించినా పూజించకపోయినా ఆయన వచ్చి తీరుతాడు. సో అలాగే గురువులు కూడా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, మనకు కోపం వచ్చినా పారిపోయినా చేసినా ఆయన డ్యూటీ అది అయ్యింది. కొన్ని అన్ప్లెజెంట్ డ్యూటీస్ ఉంటాయి, కొన్ని ప్లెజెంట్ డ్యూటీస్ ఉంటాయి కదా. కొన్ని అంటే ఇష్టం లేకపోయినా చేయవలసిన డ్యూటీస్ కొన్ని ఉంటాయి. పిల్లల్ని మనం అసలు ఎంతో ప్రేమగా పెంచుతాం, వాళ్ళని కొట్టడం తిట్టడం ఇష్టం ఉండదు మనకి, అయినా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకటి వేయాల్సి వస్తుంది. సో అలాగే ఇది కూడా. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, భగవద్గీత కానీ ఏదైనా చెబుతున్నాయి, పుట్టడం అయిపోయింది ఆల్రెడీ, దాని గురించినటువంటి విశిష్టత పక్కన పెట్టండి. మరణించటం ఎలాగా, మరణించబోయేటప్పుడు నువ్వు ఎలా ఉండాలి అనేది ఈ అన్ని శాస్త్రాలు అవే ఘోషిస్తున్నాయి. ఆగమము, నిర్గమము. ఆగమ శాస్త్రం ఏం చెప్తుంది? వేదాలన్నీ కూడా ఆగమ శాస్త్రం. అంటే ఏంటి? మనం పుట్టిన తర్వాత ఎలా బతకాలి, ఏ విధంగా మనం ఈ ప్రపంచంలో తిరుగాడాలి అనేది వేదం చెబుతుంది. వేదాంతము ఉపనిషత్తులు ఏం చెప్తాయి? నిర్గమ శాస్త్రం చెప్తాయి. నువ్వు అంటే ప్రపంచంలో సంచరిస్తూనే కొంత టైము వెళ్ళిపోవటానికి మనం దాన్ని బ్యాంక్ అకౌంట్లో వెయ్యాలి. దానికే ఈ తారకం చెప్తారు. దానికే ఈ తారకం చెప్పేది ఏంటంటే, నువ్వు వెళ్ళే టైములో ఏ దిశలో ఉండాలో ఆ దిశలో ఉండటానికి ఈ తారక యోగం చెబుతారు. ఏ దిశ అంటే నువ్వు లెఫ్ట్కు ఉండాలా రైట్కు ఉండాలా అనే దానికోసమే ఈ తారకం చెప్పబడుతుంది అనమాట.